Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి 12:50 అవుతుంది అనమాట. నేను ఇంకా లంచ్ చేయలేదు. సో ఇప్పుడు వెళ్ళేసి మా అమ్మ ఏం చేస్తుందో, ఏం కూర చేస్తుందో అని చూసి లంచ్ ప్రిపేర్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉంది. అది లంచ్ ప్లేట్లో పెట్టుకొని తినడమే. సో పదండి తినేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 12:50 అయిందని చెప్పాను కదా. అండ్ ఈరోజు స్కూల్కి నేను వెళ్ళలేదన్నమాట. నేనే స్కూల్కి లీవ్ ఇచ్చేసాను, నాకు నేను లీవ్ తీసేసుకున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ ఏమాత్రం లేట్ చేయకుండా ఆకలి వేస్తుంది, ఎందుకంటే పొద్దున్న నుంచి తినలేదు కాబట్టి. బీరకాయ పప్పు అన్నం. ఓకే, బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తినేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే నేను షో చూసుకుంటూ బుక్స్కి కవర్ వేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ నోట్ బుక్స్ తెచ్చుకున్నాము అండ్ టెక్స్ట్ బుక్స్ ఇంకా రాలేదు. సో టెక్స్ట్ బుక్స్ రేపు తెచ్చుకుంటాము. సో ఫస్ట్ అయితే నోట్ బుక్స్కి కవర్ వేసేద్దాం పదండి.
సో అలాంటి బజర్ సౌండ్ వచ్చిన వెంటనే పరిగెత్తాలి.
సో ఫ్రెండ్స్, నేను మోస్ట్ ఇప్పుడైతే నేను వేయడానికి వచ్చాను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక 10 బుక్స్కి కవర్ వేసాను. సో పిన్స్ కొట్టాలి, పిన్స్ కొట్టి స్టిక్కర్ అతికించాలి. చూసారా, పిన్స్ వేస్తున్న కొద్ది అయిపోతూనే ఉన్నాయి. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే ఈ 2 బుక్స్ మాత్రం ఇలా వదిలేద్దాం అనుకుంటున్నాను. ఇంకా 3 బుక్స్ ఉన్నాయి, దీనికి వేసేసి ఇవేవో అయిపోయింది. దాదాపు 16 బుక్స్ వేసాను. ఇవేవో ఉన్నాయి, ఒక 2 వేసుకున్నాను. నాకు మోస్ట్లీ ఇట్లా బార్బీ అవన్నీ నాకు నచ్చవు. నాకు ఎంత సింపుల్గా ఉంటే అంత ఇష్టం. నాకు అట్లా చిన్నపిల్లల్లాగా నాకు అలా వేసుకుని నాకు నచ్చదు.
నాకు బార్బీయే ఇష్టం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నువ్వే నువ్వే మూవీ చూస్తూ ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. సో ఇంకా ఈ రోజుకి ఇదే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ రోజు కలుసుకుందాం. అంటే లెన్స్ టాటా బాయ్. ఈ వీడియో కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది అనమాట. అండ్ మేము బయటికి వెళ్ళాము, పానీపూరి తిన్నాము, వచ్చాము. సో ఇంకా ఈ వ్లాగ్ ఇంతే, మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంటే లెన్స్ టాటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్.